Hi all, happy Sunday. Sunday రోజు మార్నింగ్ మార్నింగ్ మొదలైన వ్లాగ్. సో మా సండే ఎలా గడుస్తుందో చూడండి. ఒకే రోజు అందరికీ ఒకేలా గడవదు. మనం ఇంత హ్యాపీగా ఉంటే అక్కడెక్కడో ఎవరో ఒక ఫంక్షన్ చేసుకుంటుంటారు, ఇంకెక్కడో ఎవరో సాడ్గా ఉండి ఉంటారు. సో ఈ వీడియోలో అదే చూస్తారు. సో నిన్న నైట్ నేను బట్టలన్నీ మడత పెట్టి పెట్టేస్తాను. నాకెంత లేజినెస్ అంటే బట్టలు నేను ఎప్పటికప్పుడు ఎప్పుడు మడత పెడదాం అనుకున్నా నాకు అవ్వదన్నమాట. సో అట్లా మిగిలిపోతూ ఉంటాయి. ఇంకా మళ్ళీ ఈ మధ్య వీళ్ళకి హెల్త్ బాగాలేదు కదా, అన్నీ కలిపి ఒకేసారి పెట్ మడత పెట్టేసాను. నిన్న ఈవినింగ్ సర్వపిండి పెట్టాను, ఎందుకంటే శేఖర్కి వీక్ ఆఫ్, ఆయనకి ఇష్టం. అండ్ నైట్ చేసిన చపాతి ఒకటి మిగిలి ఉందన్నమాట. మేడక్క ఒక నా హెల్పర్ అక్క ఒక వన్ వీక్ రాదంట. సో నేనే బోల్ కడగడం అవన్నీ చేస్తూ ఉన్నాను, కానీ చాలా కష్టం అనిపిస్తుంది, అలవాటు తగ్గిపోయింది కదా. అందుకు ఈరోజు నుంచి వీడియోలో స్లోగానే మాట్లాడతాను. నేను స్పీడ్గా మాట్లాడితే చాలామందికి లాంగ్వేజ్ అర్థం కావట్లేదు. సో తర్వాత ఏమంటే జర బ్రష్ చేసుకొని వచ్చి వాకిలు కడిగేశాను. మాకేమవుతుందంటే బయట చెత్త కుప్ప పెడితే అప్పుడప్పుడు కుక్కలు వచ్చి గలీజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అలా ఈ మధ్య ఎవ్రీడే రిపీట్ అవుతూ ఉండింది. తర్వాత ముగ్గేయడం వాకిట్లో. వర్షం పడితే చాలండి, మా గల్లీలో రోడ్ ఎలా అవుతుందంటే హైదరాబాద్ అంతా వరద వచ్చినట్టుగా అనిపిస్తుంది. మళ్ళీ మా గల్లీ దాటిపోతే, అంటే మా కాలనీ దాటిపోతే ఓకే it's okay, అంతా న్యాచురల్గానే ఉంది, ఓన్లీ మన కాలనీ అలా ఉంది అనిపిస్తుంది అనమాట. సో ముగ్గేయడంలో నేనేమి డిగ్రీలు చేయలేదు, నాకు అంత టాలెంటు లేదు, వచ్చిన ముగ్గులే మళ్ళీ మళ్ళీ వేస్తాను. ఈలోపు శేఖర్ వెళ్ళి సండే కదా స్పెషల్ ఉండాలి కదా, మటన్ చికెన్ రెండు తీసుకొచ్చారు. మా ఇంట్లో మటన్ చాలా తక్కువ, రమ్య వాళ్ళు వస్తే కానీ అత్తయ్య వస్తే కానీ ఎప్పుడో మాకు తినాలనిపిస్తే కానీ తెచ్చుకోము, ఎందుకంటే నాకు ఆ మటన్ ఎక్కువ నచ్చదు. శేఖర్ ఒక్కసారి కంటే ఎక్కువ తినరు, పిల్లలకా ఇంకా అలవాట్లేదు. ఇంకా చికెన్ అంటారా, చికెన్ అంటేనే నాకు నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. సో ఇక్కడ పుదీనా చెట్టు పెట్టాను కదా, ఇంకా బయటికి వెళ్ళకుండా ఆ చెట్టుదే పుదీనా తెంపాను. తర్వాత ఇన్స్టాగ్రామ్లో రీల్ పెట్టాను, చికెన్ పకోడీ నిన్న చూసి ఉంటారు, యూట్యూబ్లో షార్ట్ పెట్టాను. ఎవరో మన సబ్స్క్రైబరు ప్లాస్టిక్ వాడడం మానేశారు కదా, వేడి వేడి చికెన్ పకోడీ ప్లాస్టిక్లో వేస్తున్నారు ఏంటి అంటేను చూపించాను అనమాట. ఇవన్నీ ఫింగాని పాత్రలు. మా ఇంట్లో డీమార్ట్లో కానీ విశాల్ మార్ట్లో కానివ్వండి, ఇలాంటి కొత్త ఏమొచ్చినా మా ఇంట్లో ఖచ్చితంగా వస్తాయి. నేను వెళ్ళాను అనుకోండి, నాకు ఇష్టం అండి, పిల్లలిద్దరికి చెరొకటి అనేటట్టు రెండు రెండు కొంటా ఉంటాను. బోల్డ్ అన్నీ ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్ రీల్లో చూసేయండి. తర్వాత ఏంటంటే మటన్ నేను నార్మల్గా కర్రీలా వండుతా అంటే శేఖర్ తొందర అవ్వదు, నువ్వు కుక్కర్లోనే వండేసి అన్నారు. కుక్కర్లో వండితే ఒక టేస్ట్ ఉంటుంది, పొయ్యి మీద వండితే ఒక టేస్ట్ ఉంటుంది, కట్టెల పొయ్యి మీద వండితే అదో టేస్ట్ ఉంటుంది, అంతే కదా. సో కుక్కర్లో వండితే కూడా బాగానే ఉంటుంది.
నీటి కుక్కర్లో నేను ఫస్ట్ టైం చేయడం. నా పాత కుక్కర్లో ఐదు విజిల్స్ వస్తే కానీ ఉడకని మటను ఈ కుక్కర్లో మూడు విజిల్స్కి ఉడికింది. ఇంకో విజిల్ ఎక్కువ తీసాను, ఎందుకో డౌట్ వచ్చి బంద్ చేశాను అనమాట. ఓవర్ కుక్ అయింది కొంచెం, బట్ తెలుస్తుంది కదా. ఈ మసాలా డబ్బా ఉంది కదా, ఇది ప్లాస్టిక్దండి, దీన్ని మార్చేద్దామని ఫిక్స్ అయిపోయి మీషోలో ఆల్రెడీ బుక్ చేయడానికి యాడ్ టు కార్ట్ అని పెట్టేసాను అనమాట. కొన్ని గ్లాస్ జార్స్ అఫోర్డబుల్ ప్రైస్లో. కానీ శేఖర్ ఏంటంటే ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లేదు, అందుకని బుక్ చేయలేదు ఇంకా. తర్వాత ఏంటంటే నా స్టైల్లో మటన్ కర్రీ మీరు ట్రై చేయండి, షార్ట్కట్లో చూపిస్తాను, ఫుల్ రెసిపీ నేను షూట్ చేయలేదు. ఏం లేదు, ఆయిల్ వేసుకోండి. హీట్ అయ్యాక ఖడా మసాలాలు అంటే లవంగాలు, ఇలాచీ, మిరియాలు, షాహీ జీరా వేసుకోండి. ఆనియన్ వేసుకోండి, బాగా ఫ్రై చేసుకోండి. పుదీనా తాలింపులోనే వేసుకోండి. తర్వాత బాగా ఫ్రై అయ్యాక మటన్ ముక్కలు వేసి మిక్స్ చేసుకోండి. ఇంకో సైడు పిల్లల కోసం చికెన్ కర్రీ చేస్తూ ఉన్నాను. చికెన్ కర్రీ కాదు, చికెన్ ఫ్రై అనొచ్చు. సో అక్కడ చికెన్ మటన్ కొంచెం ఫ్రై అయ్యాక పసుపు వేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఆనియన్ వేసినప్పుడు కొంచెం వేసుకోవాలి. ఆఫ్టర్ that కారం వేసినప్పుడు ఇంకొంచెం వేసుకోవచ్చు. మనకు మటన్ కానీ చికెన్ కానీ గ్రేవీ ఎక్కువ రావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ధనియాల పొడి కరెక్ట్ పడ్డాయి అనుకోండి, మీరు కర్రీలో వాటర్ పోసినా లిక్విడ్ లిక్విడ్ లాగా అవ్వదు. లిక్విడ్ కర్రీస్ కొంతమంది వీడియోస్ మీరు చూడొచ్చు, అసలు అది తినలేము మనం. సో అలా మీకు థిక్ గ్రేవీ కావాలంటే ఈ టైప్లో ట్రై చేయండి. తర్వాత మటన్ వేసి ఈజీగా ఒక ఇరవై నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా మటన్ వేసి వెంటనే నీళ్ళు పోసి పెట్టామనుకోండి పొయ్యి మీద నీరు నీరు ఒకలాగా వస్తుంది. అదే ఇలా బాగా ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకొని నీళ్ళు పోసుకొని కుక్కర్కి మూత పెట్టేసి according to your cooker whistles set చేసుకోండి. ఇంక ఇది ఈ కుక్కర్కి మూడు విజిల్స్కి మటన్ ఉడికిపోద్ది, నాకు ఇప్పుడు అర్థమైంది అనమాట. తర్వాత పిల్లలకి చేసే ఫ్రైలో టొమాటో వేస్తూ ఉన్నాను. ఎక్కువ స్పైసీగా చేయను, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఇష్టంగా తింటారు అనమాట తక్కువ కారం వేసి చేస్తే. తర్వాత మూత పెట్టేసా. ఈ గిన్నెకి యాక్చువల్లీ మూత కూడా ఉంది, కానీ అది బౌల్లో ఎక్కడ ఉడిపోయింది దొరకట్లేదు, అందుకే దీంతో అడ్జస్ట్ అవుదాం. ఈరోజు బగారా రైస్ చేయడానికి ఇలా ఒకసారి టెక్నిక్ ఫాలో అవ్వండి, చాలా టేస్టీగా అవుద్ది బగారా. స్పెషల్గా ఇది మా రితువాడి కోసం. రితు నాలాగానే ఫుడీ, వాడికి కొత్త కొత్త టేస్టులు నచ్చుతుంటాయి. మరి అదేంటో నాకు మాత్రం మటన్ చికెన్లో ఈ బగారా అన్నం అస్సలు నచ్చదు. చలో చెప్తాను. దంచేది ఉంటుంది కదా, అది తీసుకున్న దాంట్లో జీలకర్ర, ఎల్లిపాయలు, అల్లం, పుదీనా, కొత్తిమీర వేసి దంచుకోండి. ఇల్లు అంతా గుమగుమ స్మెల్ రావాలి తెలుసా, దంచుతూ ఉంటే బాగుంటుంది. తర్వాత అన్నం ఒక సైడ్ పొయ్యి మీద పెట్టేశాను. నేను మల్టీ టాస్కర్ని, ఒకేసారి చాలా పనులు చేస్తాను. లైక్ లేచాను అనుకోండి, ఒకసారి టిఫిన్ అవుతూ ఉంటుంది, ఒకసారి చాయ్ అవుతూ ఉంటుంది, ఇంకోసారి వంట అవుతుంటుంది. సో అలాగే ఒకసారి మటన్, ఒకసారి చికెన్, ఒకసారి రైస్, ఒకసారి రైస్కి తాళింపు అన్నమాట. సో ఈ రైస్ మీరు పిల్లలు చేసి పెట్టండి, ఊరికే అన్నం కూడా ఇష్టంగా తినేస్తారు. ఏం లేదు, కావాల్సిన మసాలాలు పువ్వు, పత్తి పువ్వు, మరాఠీ మొగ్గ, తెలుగు మొగ్గ, హిందీ మొగ్గ, కాదు, అవేనండి ఇలాచి, లవంగ, యాలకులు, మరాఠీ మొగ్గ, పట్ట, దాల్చిని ఉన్నాయన్నీ వేసుకొని ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకొని మనం మిక్స్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా అది వేసుకొని సాల్ట్ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. సో ఈ గిన్నెని ఇట్లా ఊడ్చేసుకోవాలి, తప్పులేదు, మన ఇంట్లో అట్లా వేస్తాం మనం దాదాపుగా. సో నేను కట్ చేయలేదు, ఓ నో హైజీన్ లేదు అనుకునే వాళ్ళకి ఆ గిన్నె మంచిగానే ఉంది, ఈ గిన్నె మంచిగానే ఉంది. సో మేమైతే అలాగే చేసుకుంటాం. నెక్స్ట్ కుక్కర్ విజిల్ అవుతూ ఉంది, చికెన్ ఫ్రై అవుతూ ఉంది. మీకు కూడా ఎప్పుడైనా అనిపించిందా అండి, బోన్లెస్ చికెన్ ఫ్రై చేస్తే అది గ్రేవీ కొంచెం పొడి పొడిగా అనిపిస్తుంది. అదే విత్ బోన్ మనం ఫ్రై చేస్తాం అనుకోండి, గ్రేవీ వేరేగా వస్తుంది, కర్రీ టెక్స్చరే మారిపోద్ది. నాకైతే అట్లే అనిపిస్తుంది. సో చికెన్ అయిపోయింది. దీంట్లో నేను లాస్ట్కి ధనియా వేసేసాను అనమాట, అదే కొత్తిమీర వేసేసాను. Chicken perfectly ready. ఈ గిన్నెలో చికెన్ చేస్తే ఏ కర్రీ చేసినా మాడదు, ఫ్రైలు చాలా బాగా అవుతాయి. యాజ్ యూజువల్గా మనం అమెజాన్ నుంచి తెప్పించిన వాటిలో చాలా బాగా అవుతాయి, ఎందులో కూడా మాడదు. గుర్తుంచుకోవాల్సిన విషయం, స్టవ్ని మీడియంలో పెట్టుకొని మాత్రమే వండుకోవాలి. రాతెండి గిన్నెలు స్టవ్ని ఫుల్ పెట్టుకొని ఉన్నాయి కాదు, కానీ స్టీల్ గిన్నెలు వాడేటప్పుడు ఖచ్చితంగా మీడియంలో పెట్టుకొని వాడితేనే మాడవు, అడగంటవు, కర్రీస్ కూడా టేస్టీగా ఉంటాయి. చాలామంది స్టీల్ దానిలో కర్రీస్ బాగుండవు అంటారు, కానీ అట్లా ఏం లేదే, బాగానే ఉన్నాయి. నేను ఒక ఇప్పటికీ నేను వాడేది రాతి ఎండి గిన్నె ఓన్లీ చేపల పులుసుకే, ఎందుకంటే నాకు ఆ చేపల పులుసు వండే గిన్నె స్టీల్లో లేదు. సో ఇప్పుడు ఈ బిర్యానీకి దమ్ ఇస్తున్నా అనుకున్నారు, దమ్ ఇవ్వట్లేదు, మాడుతుందండి. అది కొంచెం పల్చగా ఉంటుంది గిన్నె, కింద మాడుతుంది. సో లాస్ట్కి తక్కువ వాటర్ ఉన్నప్పుడు ఇట్లా పెనం పెట్టి పెనం మీద గిన్నె పెట్టి వండుతాను, మాడదనమాట. ఒక చిన్న టిప్ ఇది. తర్వాత బిఎస్ఆర్ కాలనీ దగ్గరికి వెళ్తున్నామండి. పాపం హైడ్రా అని చెప్పు లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పు, అక్కడ చాలా ఇల్లులు కూల్చేశారు సండే రోజు. మీరు యూట్యూబ్లో టీవీ న్యూసెస్ న్యూస్లో చూస్తే తెలిసి ఉండొచ్చు. అక్కడికి వెళ్తే బాగా ఏడుపు వచ్చింది వాళ్ళని చూస్తే, ఎంతమంది ఉన్నారో నిజంగానే కదా. సొంత ఇల్లు కొనుక్కోవడం ఒక్కరికి డ్రీమ్ లాగా ఉంటుంది. అలాంటిది అన్ని కాగితాలు కరెక్ట్ ఉండి అన్నీ తెలుసుకొని కొనుక్కున్నాక ఇది survey number twelve government land అని చెప్పేసి తెలిసి లచ్చలు లచ్చలు పెట్టి బంగారాలు పెట్టి తీసుకున్న ఇల్లులండి. వాళ్ళకి ఎట్లా ఉండాలి, ఈఎంఐ కడుతూ ఉంటున్న ఇల్లులు సడన్గా కొంతమంది అసలు ఒకరు ఒకలా చెప్పారు, బట్ నాకు బాధ అనిపించింది నాకు అక్కడ చూస్తే. సో ఇది మనకి కూకట్పల్లిలో చేశారంట, మళ్ళీ మా ఏరియాలో బిఎస్ఆర్ కాలనీ మన సబ్స్క్రైబర్ కూడా ఒకరు ఉండేనంట. మరి వాళ్ళ ఇల్లు ఎలా ఉందో, దేవుడు వాళ్ళకి చాలా ధైర్యం ఇవ్వాలి. సో ఇలాంటి వాటికి అదేంటో కామన్ పీపుల్ కదా, ఇంకా మాట్లాడడానికి ఏం మాట్లాడలేను. నేను ఆ రోజు నైట్ అసలు నాకు నిద్ర పట్టలేదు, దానివల్ల నిన్న వీడియోగా పెట్టలేదు. ఎందుకో మనసు ఒకలా ఉండిందండి. మన ఇల్లు మన ముందే కూలగొడితే ఎట్లా ఉంటుందండి, చాలా బాధగా ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళంతా అదే మాట్లాడడం. పిల్లలు పేస్ట్రీ తింటా అంటే బయటికి వచ్చాం. నాకు బయట ఏ ఫుడ్ తినాలన్నా భయం వేస్తూ ఉంది. చాలా వరకు తగ్గించాం, తప్పనిసరి సిచ్యువేషన్లో తినాల్సి వస్తే తింటాం, కానీ చాలా వరకు తగ్గించే తగ్గించేసాం. సో వాడు పేస్ట్రీ తీసుకున్నాడు తేజ్, వాడికి బ్రౌన్ బియర్ది కిట్ క్యాట్ పేస్ట్రీ ఇష్టం. బట్ ఏమైందో వాళ్ళు ఈ మధ్య చేయట్లేదు. సో శ్రీ బేకరీ తీసుకొచ్చాను, బట్ వాడికి నచ్చలేదు. చెప్పాను ఆల్రెడీ, అయినా ట్రై చేస్తాను కానీ నచ్చలేదు. పిల్లలు చెప్తే వినరు కదా, ఒకసారి ఫేస్ చేస్తే వాళ్ళకి అర్థమైంది. ఋతుగాడు అంటాడా, వాడికి కూడా చాక్లెట్ డబ్బా కనిపించింది, వాడికి చాక్లెట్ వద్దు, డబ్బా కావాలంట. డబ్బా వాళ్ళేడే ఇస్తారు. సో మొత్తానికి ఇలా సాడ్గా మా సండే గడిచింది. బాగా అనిపించలేదు, ఎందుకో చల్లగా అనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళందరికీ దేవుడు.